ఈ హ్యాపీ బర్త్డే ఎంతో సేపు జరుపుకోవచ్చు, కానీ ఇప్పుడు ఆ పరశురాముని చంపి నాకు ఆనందంగా ఉందిరా. వాడు తమ్ముడు వాడు తప్పించుకున్నాడు.
అన్నయ్య, ఆ సర్దార్ గారు వాన పలికిన వానపాము లాంటి వారు.
తమ్ముళ్ళు, మీకు ఆవేశం, నాది ఆలోచన. శత్రు శేషం బలం పుంజుకొని అంతం చేయాలిరా, లేకుంటే మనకే ముంపురా.
ఓకే అన్నయ్య, ఇప్పుడే వెళ్ళి ఆ సర్దార్ గారి తల కత్తితో కండగా నరికి కాకులకు గద్దలకు పలహారంగా వేస్తా.
ఏయ్! నాకు వాడి తమ్ముడుతో తప్పించుకొని పోయాడు కదా, వాడు యాన్నో మాటేసి ఉంటాడు. ఏయ్ బేబీ, నన్ను నా విషయమైన ఉదయాన్ని ఆనందంగా పరచవే.